నమస్కారం, మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అది మనల్ని మనతో కలుపుతుంది, మన శరీరాన్ని, మనస్సును ఆత్మనికం చేస్తుంది. అదే యోగం. చాలా మంది యోగం అంటే కేవలం కొన్ని కష్టమైన ఆసనాలు వేయడం అనుకుంటారు. కానీ అది నిజం కాదు. యోగం అంటే కలయిక. దేనితో కలయిక? ఈ సృష్టితో మన్ని మనం కలుపుకోవడం, మా ఉనికి యొక్క మూలాన్ని తాకడం. అదొక వ్యాయామం కాదు, అదొక అనుభూతి. మన శరీరం దేవాలయం. దాన్ని శుద్ధిగా ఉంచాలంటే, మనసుకు ప్రశాంతతను అందించాలంటే, మన ఆత్మను చైతన్యంగా ఉంచాలంటే యోగం అనేది ఓ మాయాజాలం కాదు, అది మనిషి జీవనశైలి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం యోగం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, వయస్సుల ప్రకారం ఏ ఏ ఆసనాలు మేలుతాయో. ఈ ప్రయాణంలోకి అడుగు పెట్టడం అంటే మిమ్మల్ని మీరు ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడమే. మీ జీవితంలో ఒక కొత్త శక్తిని, ఒక కొత్త చైతన్యాన్ని ఆహ్వానించడమే. ఈరోజు నేను మీకు కొన్ని సరళమైన కానీ అత్యంత శక్తివంతమైన యోగాసనాలు పరిచయం చేస్తాను. వీటిని ఎవరైనా, ఏ వయసు వారైనా సులభంగా చేయొచ్చు. ఈ ఆసనాలు కేవలం మీ శారీరక ఆరోగ్యానికే కాదు, మీ మానసిక ప్రశాంతతకు, మీ అంతర్గత ఎదుగుదలకు కూడా ఎంతగానో దోహదపడతాయి. మీ జీవితాన్ని ఒక సాధనంగా మార్చుకోవడానికి ఇది మొదటి అడుగు. పదండి, ఈ యోగ్ ప్రయాణాన్ని కలిసి ప్రారంభిద్దాం. ముందుగా తాడాసన్. ఇది అన్ని ఆసనాలకు తల్లి లాంటిది. ఇది మీ శరీర భంగిమను సరిచేసి, వెన్నెముకను నిటారుగా ఉంచి, శరీరంలో వక్రత్వాన్ని తీసుకువస్తుంది. రెండోది వజ్రాసనం. ఇది భోజనం చేసిన తర్వాత కూడా చేయగల ఏకైక ఆసనం. ఈ జీర్ణవ్యవస్థను మెరుగుపరిచి గ్యాస్ వంటి సమస్యలను దూరం చేస్తుంది. ఇప్పుడు భుజంగాసనం. ఇది మీ వెన్నెముక బలాన్ని, సరత్వాన్ని ఇస్తుంది. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచి జీర్ణ అవయవాలను ఉత్తేజపరుస్తుంది, మీలో శక్తిని నింపుతుంది. నాలుగది పశ్చిమోత్తనాసనం. ఇది మనసును శాంతపరుస్తుంది, కాలేయాన్ని శుద్ధి చేస్తుంది, నిద్రలేమి సమస్యతో వరం లాంటిది, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఐదోది ప్రాణాయామం. ఇది ఆసనం కాదు, ప్రాణశక్తిని నియంత్రించడమే ప్రాణాయామం. ఇది ఊపిరితిత్తు బలపరిచి మనసులోని ఆందోళన తొలగిస్తుంది. చివరిగా శవాసనం. ఇది అన్ని ఆసనాలు చేసిన తర్వాత శరీరాన్ని, మనసును సంపూర్ణ విశ్రాంతి స్థితిలోకి తీసుకువెళ్తుంది. ధ్యానానికి ముందు ఇది చాలా అవసరం. చూశారు కదా, యోగం అనేది ఎంత సరళమైనదో, ఎంత శక్తివంతమైందో. ఇది కేవలం శరీరాన్ని వంచడం కాదు, మీ జీవితాన్ని ఒక ఉన్నతమైన దిశగా మలచడం. మీరు మీ జీవితానికి ఇంజనీర్. మీ శరీరాన్ని, మీ మనసును, మీ భావోద్వేగాలను, మీ శక్తిని ఎలా నిర్వహించుకోవాలో మీ చేతుల్లోనే ఉంది.
యోగం అనేది దానికి ఒక సాధనం, ఒక పరికరం. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది మీ ఇష్టం. ప్రతిరోజు కేవలం 15 నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకుంటే మీ జీవితంలో అద్భుతమైన మార్పును మీరే గమనిస్తారు. ఈ సృష్టిలో ప్రతి అణువు ఒక యోగ స్థితిలోనే ఉంది. అవి తమ ధర్మాన్ని తాము నిర్వర్తిస్తున్నాయి. మనిషికి మాత్రమే ఎంపిక చేసుకునే అవకాశం ఉంది. మీ జీవితాన్ని యాదృచ్ఛికంగా జరగనివ్వకండి, దాన్ని చేతనంగా, ఎరుకతో నిర్మించుకోండి. ఈ ఆసనాలు, ఈ ప్రాణాయామం మీ అంతర్శక్తిని మేల్కొలపడానికి ఒక తాళం చెవి లాంటివి. తలుపు తెరుచుకోవడానికి సిద్ధంగా ఉంది. మీరు చేయాల్సిందల్లా ఆ తాళం చెవిని తిప్పడమే. మీ శ్రేయస్సు మీ చేతుల్లోనే ఉంది. ఈ యోగ సాధనను మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. మీ అనుభూతులను, మీ ప్రశ్నలను కింద కామెంట్స్లో పంచుకోండి. ఈ ప్రయాణంలో మనం కలిసే ఉందాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, చైతన్యవంతంగా జీవించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శంభో.